అంటే ప్రజలలో ఉండేటువంటి సృజనాత్మకత, పేదలకు ఉండేటువంటి ఆ క్రియేటివిటీ మీ చదువులో కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మిషన్లు చేయలేనటువంటి గొప్ప పని కూడా చేస్తారు వాళ్ళు. గొప్ప గొప్ప చెక్కడాలు ఉంటాయి. మా కరీంనగర్లో పిలిగ్రి ఇవాటికి ఉంది, ఇవాటికి ఉంది. మరి మీరు అంటున్నారు ప్రాచీన వృత్తులు కాపాడుకోవాలి, ప్రభుత్వ లక్ష్యం. ప్రాచీన వృత్తులు బ్రహ్మాండంగానే కాపాడుకుంటాం, అవి డిగ్నిఫైడ్ లేని వదిలిపెట్టుకుంటాం, వేరే విషయం. కానీ ప్రజలు ఎప్పుడు కూడా ఎందుకు దాన్ని ఇలా ఇష్టపడతారంటే అది అన్నం పెడుతుంది కాబట్టి ఇష్టపడతారు. ఎవరికి కూడా ఏదో డిగ్నిటీ లేని వర్క్ చేయాలని ఎవరు అనుకోరు వాస్తవం. కానీ ప్రత్యామ్నాయం లేదు వాళ్ళకి, జీవనం కొనసాగించుకోవాలి వాళ్ళకి. ఇవాళ మన నాయి బ్రాహ్మణులు ఉన్నారు, మా రజకులు ఉన్నారు. మేము చాలా ప్రయత్నం చేసినాం, ఎన్నెన్నో ఎగ్జిబిషన్ పెట్టాము, ఈ మల్లాపేటకి తెలుసు, మామూలు చేయలే. నిత్యం తపన పడేది, ఏదన్నా చేయాలి, ఏదన్నా చేయాలి, వీళ్ళకి ఏదన్నా చేయాలి. ఇంకా ఇప్పుడు కూడా బట్టలు ఎత్తుకొని మేము భుజం మీద వేసుకొని గార్డెన్ మీద పెట్టుకొని మనం ఉతుకుతా అంటే ఆ మురికంతా మన కలబడదు. ఇదెక్కడి కథ? టెక్నాలజీ గింత వచ్చింది, గింత టెక్నాలజీ, గింత సంపద, గిన్ని లక్షల కోట్ల బడ్జెట్ గురించి మాట్లాడే మనం ఇవాళ రజకులకు ఇచ్చే ప్రతి పైసా రజకుల కుటుంబాలకు ఇచ్చినట్టు కాదు, గుర్తుపెట్టుకోండి. సమాజానికి ఇచ్చిన పైసలు కాదు, గుర్తుపెట్టుకోండి. రజకులు ఏం పని చేస్తారు? సమాజంలో ఉన్న ప్రజల బట్టలు ఉతికి వాళ్ళకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళు రజకులు. వాళ్ళకు దోబిఘాట్లు ఇచ్చినా, వాళ్ళకు దోబిఘాట్లు ఇచ్చినా, వాళ్ళకు వాషింగ్ మిషన్లు ఇచ్చినా, వాళ్ళకి ఇంకేదైనా ఇచ్చినా కూడా అవి మన కోసం, ప్రజల కోసం ఇస్తారు. చక్కగా తీసుకుపోయి బట్టలు తీసుకుపోయి ఇంకా మూసినాలు ఉతికితే మంచిగా ఉంటుంది. అది మనం ఇచ్చే బట్టలు తీసుకుపోయి మూసినాల్లో ఉతికితే ఎట్లుంటుంది కదా. వాళ్ళకు ఇచ్చే దోబిఘాట్లు, వాళ్ళకి ఇచ్చే మోడర్న్ అవి ప్రజలకు ఇచ్చినట్టు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మనకు నాయి బ్రాహ్మణులు ఉన్నారు. నాయి బ్రాహ్మణులు వాళ్ళు ఇస్తే ఏమి ఇవ్వకపోతే గదే చెట్టు కింద కూర్చోబెడితే గదే గడ్డ ఇస్తా అంటాడు. ఇస్తే ఓ మంచి డబ్బా పెట్టుకుంటాడు, వాళ్ళకి డిగ్నిఫైడ్గా ఓ కుర్చీ వేసుకొని వేస్తాడు. అంటే కొన్ని సర్వీసులు వాళ్ళ జీవితాలను త్యాగం చేసి, ఇప్పుడు నేను చెప్తున్నా మళ్ళీ, ఏ వృత్తులైతే ఇవాళ ఈ 17 వృత్తులు సెలెక్ట్ చేసామో వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మానవ కళ్యాణానికి తోడ్పడేటువంటి కుటుంబాలు వాళ్ళు. వాళ్ళకి ఎన్ని ఇచ్చినా సరిపోతుంది. ఇచ్చిన ఆనందం మనం ఏదో మనం ఇచ్చిన లెక్క, అది పుచ్చుకుంటే లెక్క, వాళ్ళు ఏదో దిక్కులేని లెక్క కాదు. మనం వాళ్ళకి ఇస్తే సమాజానికి, సమాజ మానవ కళ్యాణానికి, సమాజం గొప్పగా ఉండడానికి తోడ్పాటు అందించే వాళ్ళే చేతి వృత్తుల వాళ్ళనే విషయం మర్చిపోకండి. ఆ కాన్సెప్ట్ ఉండాలి. మట్టిగలో వీళ్ళ దిక్కులేని వాళ్ళు, పేదోళ్ళు, వీళ్ళకి మీ గవర్నమెంట్ ఇచ్చే ఏమిస్తావు? వాళ్ళు చేసే శ్రమలో, వాళ్ళు ఇచ్చే కాంట్రిబ్యూషన్లో, వాళ్ళు ఇచ్చే ఆరోగ్యంలో, వాళ్ళు ఇచ్చేటువంటి హుందాతనంలో మీరు ఇచ్చేది చాలా తక్కువ గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీకు మీ మైండ్ సెట్ మారాలి. పేదల పట్ల, అందులో చేతి వృత్తుల పట్ల మన మైండ్ సెట్ మారాలి, గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఆ మైండ్ సెట్ మారితేనే ఏమైనా మార్పు వస్తుంది తప్ప లేకపోతే లేదు.